ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల దాకా కూడా ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం చల్పాక పంచాయతీరాజ్ రోడ్డు పక్కన గత ఇరవై ఐదేళ్ల కిందట ఏదైతే రెండు వేల ఐదు అటవీ హక్కుల చట్టం ఏర్పడక ముందుకే ఇక్కడున్నటువంటి లోకల్ గిరిజనులు, గిరిజన సాంప్రదాయ కుటుంబాలు, ఇక్కడ అటవీ మీద ఆధారపడి బతికేటువంటి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు ఈడ పోడు కొట్టుకొని ఒక స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే నిన్నటికి నిన్నటగా ఈ గిరిజనులు ఎక్కడున్నా కూడా రెండు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉంటే ప్రభుత్వానికి కూడా వాళ్ళను వెళ్లిపోమనే హక్కు లేదు. కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ జిల్లా కలెక్టర్ గారిది, ఈ జిల్లా ఎస్పీ గారిది. కంచే చేను మేస్తేలా ఈ రోజు కనీసం ఒక నోటీసు కూడా వీళ్ళకి ఇవ్వకుండా, ఎందుకు ఏమిటి అని అడగకుండా, కోర్టు ద్వారా ఏదైనా నోటీస్ ఇచ్చి ఏంటి పరిస్థితి అని అంటే కోర్టులో గెలుస్తారు వాళ్ళు. ఎందుకంటే ఇరవై ఐదేళ్ల కిందటనే వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. అటవీ హక్కు చట్టం ఏర్పడక ముందుకే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మరి ఇటువంటి పేదలను, ఆదివాసీలను, ఇక్కడ ఆదివాసీ సాంప్రదాయ కులాలను, అటవీ మీద ఆధారపడేటువంటి కులాలను, ఏజెన్సీలో ఉండేటువంటి ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఒకానొకప్పుడు స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ప్రదేశానికి వచ్చి ఇట్లా చేయకూడదు, మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి మాట్లాడాను.
అదే అడగాలక్క మా ఉసురు పట్టుకుంటా.
మరి ఈ రోజు పరిస్థితి ఏంటిది? స్వయంగా ఇండ్లలో ఉండంగానే బుల్డోజ్ చేస్తున్నారు, ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, ఆదివాసులను ఇబ్బంది పెడుతున్నారు. ఈ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఒక గిరిజన ఆడబిడ్డ. మీరు గతంలో ఈ ప్రజలందరి ఓట్లు దండుకునేటప్పుడు వీళ్ళకి ఇచ్చిన హామీ ఏమిటి? ఇప్పుడు మీరు చేస్తున్న ప్రక్రియ ఏమిటి? దయచేసి ఎక్కడ నుంచి వచ్చామో ఆ పునాదులను గుర్తుపెట్టుకొని వాళ్ళకు రక్షణ కల్పించాల్సిందిగా ముందటికెళ్ళాలి. గాని మరి ఇంత దారుణంగా జీవించే హక్కును కూడా కాలరాస్తే ఎలా? అంటే జీవించకూడదా? భూమి మీద బతకకూడదా? ఎక్కడికి వెళ్ళాలి? ఒకవేళ వీళ్ళకేదన్నా సదుపాయాలు ఏర్పాటు చేసి ఒక ఇల్లు, ఒక జాగా ప్రభుత్వమే ఏర్పాటు చేసి ఏదైనా మీరు చర్య చేసుకోవాలనుకుంటే చేయొచ్చు. కానీ అసలు ఏది ఏర్పాటు చేయకుండా నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి?
వీళ్ళ హక్కులను ఎవరు ఎవరు కాపాడాలి? దయచేసి ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలు దిగొచ్చి వీళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విధంగా ఫారెస్ట్ అధికారులు ఎక్కడైనా ఇదే చర్యలకు పాల్పడితే తప్పకుండా ఉద్యమాలు చేస్తాం. తప్పకుండా ప్రభుత్వం మెడలు వంచి వీళ్ళకి రక్షణగా ఉంటామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున ములుగు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బడే నాగజ్యోతిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.